యలమంచిలి బసవమ్మాదేవి గుంటూరు జిల్లా రేపల్లె తాలూకా కాట్రగడ్డ గ్రామం శ్రీమతి బసవమ్మాదేవి జన్మస్థలం. బొబ్బ శ్రీమతి వెంకమ్మల కూతురుగా 19 సోదరుడున్నారు. వ్యాసాశ్రమ పీఠాధిపతులైన శ్రీ విమలానంద స్వాముల వారు ఆమె సోదరుడు. 12వ ఏట 1925లో యలమంచిలి వెంకటప్పయ్య గారితో వివాహం. ఆయన విద్యాభిలాష హిందీ పండితుడు కావటంతో ఆమెకు తెలుగు, ఇంగ్లీష్, హిందీ బోధించేవారు. చదువుతో పాటు జాతీయాభిమానం, రాజకీయాలు, దేశ సేవ వంటి ఉన్నత విషయాలు కూడా ఆయన సవిస్తరంగా విశదపరిచేవారు. 1928లో సైమన్ కమిషన్ బహిష్కరణ నాటికి ఆంధ్రుడు స్వతంత్ర ఉద్యమంలో తీవ్రంగా పాల్గొనడం ప్రారంభించారు. ఆంధ్రకేసరి తుపాకీ గుళ్లకు తన గుండెలను ఎదురొడ్డి నిలబడగా సైనికులే ఆశ్చర్యపోయారు. 1930లో గాంధీ శాసనోల్లంఘనం చెయ్యమని అనుమతి ఇవ్వగానే ఆంధ్రులు, స్త్రీలు, పురుషులు వీరావేశంతో కథన రంగ ప్రవేశం చేశారు. ఉప్పు వండి శాసన ధిక్కారం జరిపారు. ఊరూరా శాంతి దళ శిబిరాలు నెలకొని వాలంటీర్లకు శిక్షణనిచ్చారు. గుంటూరులో ఉన్నవ లక్ష్మీబాయమ్మ గారు శిబిరం నడిపేవారు. తనకు వయసు చాలదని సందేహించకుండా, అనుభవం లేదని జంకకుండా పరిపూర్ణ పల్లె వాతావరణంలో ముద్దబంతి పూలాగా పెరిగిన ముద్దరాలు శ్రీమతి బసవమ్మాదేవి 16 ఏళ్ల వయస్సులో గుంటూరు వచ్చి శిబిరంలో ప్రవేశించి, ఆమె జన్మతః శాకాహారి, పైగా కాఫీ, టీ, ఉల్లిపాయ, చింతపండు, కారం వంటి అనేక పదార్థాలు తినేవారు కాదు. అన్ని నియమాలు నిష్టలు పాటిస్తూ శరీరం కృషించిపోయినా లెక్క చేయకుండా గ్రామ గ్రామాలు తిరుగుతూ ఉద్యమ ప్రచారం చేస్తూ శిక్షణ పొందుతూ నిర్వహణ మెప్పులు పొందుతూ నిర్వాహకుల మెప్పులు పొందుతూ ఉండగా తల్లి ఆఖరి దశలో ఉన్నట్లు కబురు మాట్లానికి వెళ్ళారు. ఆ రోజుల్లోనే కన్న తల్లి ఆమెకు కరువై. ఇంటి నిండా సోదరి సోదరుడు, తండ్రి, ఇతర బంధువులున్నారు. కానీ ఆమె మనసు చిక్కపట్టుకొని ఇచ్చిన మాట నిలుపుకోవాలన్న పట్టుదలతో శిక్షణ పూర్తి చేయకపోతే సరిగ్గా దేశసేవ చేయలేనేమో అన్న ఆదుర్దాతో మరి 2-3 రోజులకే గుంటూరు వెళ్ళి శిక్షణ పూర్తి చేశారు. ఆమె మనోనిగ్రహం, పట్టుదల అలాంటి శిక్షణ ముగిసిన తర్వాత అనేక చోట్ల పికెటింగులు జరిపారు. వాడవాడలా ప్రచారం చేశారు. పోలీసులు ఆమెను చూసి చూడనట్లు వదిలారు. కొంతకాలానికి అలజడి సద్దుమణి ఆమె తిరిగి శ్రద్ధగా చదువుకోవటం మొదలుపెట్టారు. దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారి మధ్యమ పరీక్షలో 4 దక్షిణ రాష్ట్రాలకు ప్రథమురాలుగా నెగ్గి బహుమతి అందుకొని తర్వాత విశారద పట్టం పుచ్చుకుని 1932 దేశవ్యాప్తంగా శాసన ధిక్కారానికి గాంధీజీ అనుమతి లభించింది. దీనికోసమే ఆతృతతో ఎదురు చూస్తున్న ప్రజలు రెట్టింపు సాహసంతో, ఉత్సాహంతో, పూనికతో కార్యరంగంలో ప్రవేశించారు. అప్పటికి శ్రీ బసవమ్మాదేవి బాగా ఆరితేర అన్న ఉత్సాహంతో, శిక్షణతో అప్పుడే జాతీయోద్యమంలో అత్యుత్సాహంగా అడుగు పెట్టిన తన ఆడపడుచు కుమారి సరళాదేవి కూడగట్టుకుని పోటీ పడుతూ పికెటింగులు ఆరంభించారు. వదినా మరదళ్ళు మైనేరి వారి పాలెంలో 16/1/1932 అరెస్ట్ అయ్యారు. 6 నెలలు కఠిన శిక్షలో రాయవెల్లూరు సెంట్రల్ జైల్లో ప్రవేశించారు. ఏదో పరీక్ష నెగ్గినంత సంబరపడ్డ 3 నెలలు అక్కడ ఉన్న తర్వాత చిన్న కన్ననూరు జైలుకు పంపారు. అందువల్ల 2 ప్రదేశాల్లో జైలు జీవితాన్ని రుచి చూశారు. శ్రీమతులు బెన్నూరి కృష్ణవేణమ్మ అంటే దుర్గాబాయి తల్లి, కాట్రగడ్డ రామసీతమ్మ ఇంకా ఎందరో పరిచయులే. భోజనం బాగుండేది కాదు, కష్టనిష్ఠూరాలు ఉండేవి బాగా, కానీ అవన్నీ పట్టించుకునే తత్వం కాదు. ఆమెది మొదటి నుంచి నియమబద్ధ జీవితం కాబట్టి నిశ్చింతగా జైలన మిగుల సుఖము అనే పాట వల్లించుకుంటూ శిక్షాకాలం పూర్తి చేసి ఇల్లు చేర సత్యాగ్రహం చేసి ఆమె కన్న కొంతకాలం వెనక జైలుకు వెళ్ళిన ఆమె కన్నా ముందు కొంతకాలం జైలుకు వెళ్ళిన భర్త విడుదలయ్యే వరకు వేచి ఉండి తెనాలి వెళ్ళారు. తెనాలి తాలూకాలో ఐతానగరం, నగరం కాకపోగా చిన్న పల్లె. అక్కడ ఆ దంపతులు ఐతానగరంలో వెలగా వెంకటప్పయ్య గారు వాళ్ళు ఉండేవారు. నా బాబు 1929 నుంచే ఉచిత హిందీ విద్యాలయం, ఆదర్శ బాలికా పాఠశాల నడుపుతూ ఉండే. అది ఉచిత పాఠశాల కావటంతో వారికి నికరంగా నెలసరి ఆదాయం లేదు. పల్లెవాసులు తమకు తోచిన కాయో కూరో ఇస్తే ఉంది, లేకపోతే ఉన్నవ లక్ష్మీనారాయణ గారు మాలపల్లిలో వర్ణించిన ముడత కుడుమలు శేషపాన్పులే దక్కుద.
అయినా వాళ్ళకి లెక్కలేదు. ఒక పూట కూర మజ్జిగతో భోజనం చేస్తే రాత్రివేళ కొంచెం పెసలు, బెల్లం ముక్క మజ్జిగతో సరిపెట్టుకునేవారు. అతిథి దేవుళ్లకు అదే సత్కారం. ఆ విధంగా 1965 వరకు విద్యాభిక్ష పెడుతూనే ఉన్నారు, స్కూలు నిర్వహిస్తూనే ఉన్నారు. ఉత్తర హిందూస్థానంలో సరయూ నది ఒడ్డున బర్హజ్ అనే పట్టణం. ఆ ఊళ్ళో చాలా మార్వాడీ కుటుంబాలు ఉండేవి. మార్వాడీ స్త్రీలు ప్రతిరోజు నియమబద్ధంగా సరయూ నదిలో స్నానం చేసి ఒడ్డున ఒక గంట సత్కాలక్షేపం చేసి వెళ్ళేవారు. 1935వ సంవత్సరం బసవమ్మాదేవి గారు ప్రయాగ హిందీ సాహితీ సమ్మేళనం వారి ప్రథమ పరీక్షకు చదువుతూ అక్కడ ఉన్నారు. ఆమె ప్రతిరోజు నది ఒడ్డున చేరిన మార్వాడి పఠిత వనితలకు గీతాపారాయణం చేసి వినిపించేవారు. అనర్గళంగా హిందీ విలో వివరించేవారు. ఆమె కొంతకాలం సేవాగ్రామ్ మహిళా మండలిలో విద్య అభ్యసించారు. ప్రతి ఉదయం సాయంత్రం తప్పనిసరిగా ప్రార్థనలకు హాజరయ్యేవారు. గాంధీ తత్వం జీర్ణింప చేసుకున్న వ్యాసాశ్రమ పీఠాధిపతులు సోదరిగా కొంత పుటకతో వచ్చిన సంస్కారం ఉండి ఉండి ఉంటుంది. భర్త ప్రోత్సాహంతో చేదోడుతో అది ఆత్మనిగ్రహంగా స్థిర సంకల్పంగా ఘనీభవించి గీతాతత్వం ఆమెకు వంట జీర్ణించిపోయి అందుకు నిదర్శనంగా ఆమె బాబా రాఘవదాసు గారి ఆశ్రమంలో హిందీ పరీక్షకు శిక్షణ పొందుతూ ఉన్న ధనిక మార్వాడి స్త్రీలకు గీత చదివి వినిపి సన్నిహితంగా ఉంటున్న ఆమె నివసించడానికి బర్హాజులోని హరిజన వాడనే ఎన్నుకున్నారు. వారి మధ్య కలిసి మెలిసి వారి ఉత్సవాలలో, పండుగలు, పబ్బాల్లో పాల్గొని అతి సహజంగా సంతృప్తి పొందారు. ఆ సమయంలోనే లక్నోలో కాంగ్రెస్ మహాసభ జరిగి అప్పుడు ఒక పెద్ద స్వదేశీ వస్తు వస్త్ర ప్రదర్శన కూడా జరిగి ఆంధ్రదేశం తరపున ఒక విభాగాన్ని నిర్వహించడంలో ఆమె చాలా సహకరించారు, నిర్వహించారు. కృషికి చిత్తశుద్ధి జత పడటం వల్ల ఆమె సిద్ధాంతం కాగా తత్ఫలితాలు కలిగించడమే పర్యవసానం. అంతకు మునిపే ఉన్న విశారద పట్టాన్ని బెనారస్ మెట్రిక్ హిందీ సాహిత్య సమ్మేళనం వారి ప్రథమ ప్రయాగ మహిళా విద్యాపీఠ వారి విద్యా వినోదిని జత కలుపుకొని ఇల్లు చేరారు. తిరిగి తన స్కూలు నిర్వహణలో ప్రవేశించారు. ఆమెకు ధనాపేక్ష అంటే ఇన్ని అర్హతలు ధనాపేక్ష ఉంటే ఇన్ని అర్హత సంపాదించుకున్న తర్వాతైనా డబ్బు సంపాదించి విలాసాలు సుఖాలు హాయిగా అనుభవించి ఉండదు. కానీ ఆమె తత్వం అది కాదు. క్విట్ ఇండియా ఉద్యమం రాగానే స్వాతంత్ర సమరానికి అది ఆఖరు మెట్టుగా ప్రజలు నాయకులు భావించి ఏదో ఒకటి తేల్చుకోవాలన్న దృఢ నిశ్చయం ప్రతి వాళ్ళ మనస్సులో నెలకొని, అందువల్ల చాలా పట్టుదలగా ప్రజలు అందులోనూ ఆంధ్రులు పాల్గొని ఆ సమయంలో ఒకనాడు ఆమె భర్తని అతి హీనంగా బతిమాలుకుంటున్నారు. పెద్ద ఇంటికి మారుదామను, మంచి బట్టలు కావాలనో కాదు, ఉద్యమంలో పాల్గొంటానని తెనాలి చివర ఒంటరిగా ఉండి జీవితం బడి చదువుతూ నడుపుతున్న వాళ్ళకి 6 ఏళ్ల అబ్బాయి, 2 ఏళ్ల అమ్మాయి. ఆమె ఉద్యమంలో పాల్గొంటే
అయ్యో ఏట చచ్చే నీళ్ళు ఉండదు. పంపితే కానుక అయితే కానీ.
అంతు తేలే వరకు వదలు, అరెస్ట్ అయ్యే అవకాశాలే అధికం. పిల్లలు ఎట్లాగని భర్త వాదం. ఏనుగంత తండ్రి కన్నా ఏకుల పుట్టంత తల్లి మెరుగనే లోకోక్తి జ్ఞాపకం చేస్తూ పిల్లల స్కూలుని కూడా ఆమెకే అప్పగించి ఆమె భర్త క్విట్ ఇండియా ఉద్యమంలో ప్రవేశించి సంవత్సర కాలం జైలు శిక్ష అనుభవించి. ఆ రోజుల్లో తెనాలిలో జరిగిన అల్లరి బీభత్సాలు అన్నీ ఎన్ని కావు.
నా మనవడు అన్నీ నా తగిలింది నాకు శుభ్రంగా బాగా.
ఆమె నిబ్బరంతో నిలబడి తిని తినక పిల్లల్ని పోషిస్తూ హిందీ ప్రచారం చేస్తూ గడిపారు.
ఆ పెద్ద పిల్ల కూడా 17 వచ్చింది పిల్లలు, చిన్నదానికి కూడా 15 వచ్చింది పిల్లలు.
ఆమెకు ఏ విధమైన బాహ్య ఆడంబరాలు పనికిరావు, నచ్చవు.
ఇప్పుడేం లేదు, మూడో ఏడు వచ్చింది పిల్లలు. పర్వాలేదు, ఇప్పుడు ఇంకేం లేదు.
చుట్టి మట్టి పాత్రలతో వంట, రెండే రెండు జతల ఖద్దరు బట్ట ఆమె దుస్తులు, ఒక దుప్పటి చిరుతాప ఆమె హంసతూలికాతను.
చిన్న పెద్ద పిల్లలు పెద్ద జాగ్రత్త నడుము ఏడుస్తాను, ఇంకేం చేస్తాము.
గూఢాచారాలంటే ఏవగి ఇతరులు కనిపించే విధంగా మంగళసూత్రం ధరిస్తేనే పతివ్రతలవుతారా? మనస్ఫూర్తిగా భర్తను గౌరవించి అనుసరించటమే ప్రధానమని వాదించటమే కాక మంగళసూత్ర విసర్జన కూడా చేసి మత విషయమైన పండగ పబ్బాల కంటే జాతీయోత్సవాలు ఎక్కువ పట్టుదలగా జరిపారు.
పిల్లలు పెళ్ళి
పిల్లలకు కూడా 2 జతల బట్టలు కుట్టించే ఆ తల్లి గాంధీజీ జన్మదినం నాడు ఒక పాకీ కుటుంబాన్ని ఆహ్వానించి నూనె కుంకుడు కాయలతో తలంటుపోయి కొత్త బట్టలు తమ పంక్తిన భోజనం పెట్టారు.
నాకు వచ్చినప్పుడు అన్నీ ఆమె చేసేసాను.
దక్షిణ తాంబూలాలతో సంతృప్తిగా సాగనంపేవారు.
నాకే
ఎవరైనా మిఠాయిలు పంచవచ్చు, భోజనాలు వడ్డించవచ్చు, కానీ కోరి కోరి ఒక పాకీ కుటుంబాన్ని ఆహ్వానించి తీసుకువచ్చి ఇవన్నీ చెయ్యటం అంటే అది ఆమెకు చెందిన పరిణతికి సూచిక. ఆమె 1965లో అనారోగ్యం జరిగి చరారోగ్యం పాలయ్యేదాకా ఇలానే నిర్వహించారు. ఆ తర్వాత రక్తపోటు మొదలైన అనారోగ్యాల కారణంగా కూతురు దగ్గర విశ్రాంతి తీసుకుంటూ 1975లో ఒకరోజు సాయంత్రం తమ వారికి ఇష్టమైనవన్నీ తయారు చేయించి పెట్టి రాత్రి 10 గంటల అకస్మాత్తుగా కన్నుమూసి సేవాగ్రామంలో శిక్షణ పొంది, నాయకుల దగ్గర శిక్షణ పొంది, స్వాతంత్ర సమరంలో పాల్గొని డబ్బిడి కూడా తీసుకోకుండా విద్యాభిక్ష పెట్టి హిందీ ప్రచారం చేసి మనసుబడి హరిజన వాడల్లో నివసించి ఉబలాటపడి పాకీ వాళ్ళకి తలంట్లు పోయి కొత్త బట్టలు కట్టిపెట్టి వరుస భోజనాలు పెట్టి గాంధీజీ తత్వ భగవద్గీతా సారాన్ని వంట పట్టించుకున్న శ్రీమతి యలమంచిలి బసవమ్మాది నిరాడంబర జీవితం ప్రతి వాళ్ళకి ఆదర్శప్రాయం. తామ్రపత్రం ఇచ్చి ప్రభుత్వం ఆమెను గౌరవించింది. ఈ వ్యాసాలన్నీ రాసిన వారు శ్రీమతి అచ్యుతుని గిరిజ గారు. ఇవాళ చివరావిడ శ్రీమతి కంభంపాటి మాణిక్యాంబ. ఆమె 1917లో జన్మించారు. 14-16 సంవత్సరాల మధ్య గల ముగ్గురు అమ్మాయిలు ఏలూరు సబ్ జైలు నుంచి విడుదలయ్యారు. వాళ్ళది ఆ ఊరు కాదు, వాళ్ళ దగ్గర ఏమంతా చేతిలో డబ్బు లేదు. ఏం చెయ్యాలో ఎటు పోవాలో తెలియక వాళ్ళు కన్యకా పరమేశ్వరి ఆలయం అరుగు మీద కూర్చున్నారు. లాఠీలు ఊపుకుంటూ పోలీసులు వచ్చి మీరు ఇక్కడ కూర్చోకూడదు, లేచి వెళ్ళి పొండని గదిమాయి. ఇంతలో ఇద్దరు బట్టలు కట్టుకున్న కాంగ్రెస్ ఖద్దరు బట్టలు కట్టుకున్న కాంగ్రెస్ వాలంటీర్ ఆపద్బాంధవుల్లాగా వీళ్ళ దగ్గరకు వచ్చి అటు చూసి ఇటు చూసి, అమ్మ రాత్రి 9 గంటలకు తెల్ల గుర్రం కట్టిన బండి వస్తు, అది ఎక్కి మీరు వెళ్ళండి అన్నారు. ఆ అమ్మాయి సంతోషంగా రాత్రికి వంటల కోసం ఎదురు చూస్తూ తెల్ల గుర్రం కట్టిన బండి రానే వచ్చింది. అమ్మాయిలు ముగ్గురు ఎక్కి కూర్చున్నారు. 4 బజార్లు తిరిగిన తరువాత ఒక బండిలో ఉన్న వాలంటీర్ ఎక్కడికి ఎవరింటికి వెళ్ళాలి, ఈ ఊళ్ళో మీ వాళ్ళు ఎవరైనారు? మా వాళ్ళు ఎవరూ లేరు, మాది ఈ ఊరు కాదు అన్నారు. మరి 4 బజార్లు తిరిగిన తరువాత వాళ్ళు అదే ప్రశ్న. వీళ్ళు బెంకంగా కూర్చు అరగంటకొకసారి వాలంటీర్ వీరు ఎక్కడికి వెళ్తున్నారు అడగటం, అమ్మాయిలు అసలు మీరు ఎవరని అడగడంతో తెల్లవారుజామున 4 తెల్ల గుర్రం అలసిపోయి ఏలూరు పవర్పేట స్టేషన్ దగ్గర బండి ఆగి, తల్లులారా మీరు చిన్నవాళ్లే కానీ అసాధ్యులుగా ఉన్నారు, మాకు కావలసిన ఆచూకీ ఇవ్వనే లేదు, ఇంకా మీ దోవను మీరు పొండి అన్నారు కాంగ్రెస్ వాలంటీర్. అప్పుడు అర్థమైంది అమ్మాయిలకు వాళ్ళు కాంగ్రెస్ వాలంటీర్ల వేషంలో ఉన్న పోలీసులు. ఇంకా వివరాలు తెలుసుకోవడానికి వీళ్ళని ఎంతసేపు తిప్పారు. పాపం ఆ అమ్మాయిల గుండె జల్లుమని. వారిలో ఒక ఆమె శ్రీమతి కంభంపాటి మాణిక్యం, మిగతా ఇద్దరు ఆమె మిత్రులు శ్రీమతులు ఉద్దరాజు మాణిక్యాంబ, గుజ్జు నాగరత్న. ఆ సమయంలో వాళ్లకు ఉంగుటూరులో అనాథాశ్రమం, హరిజన ఆశ్రమాశ్రయం అయిన ఆనందాశ్రమం నడుపుతున్న దంపతులు శ్రీ తల్లాప్రగడ లక్ష్మీ నరసింహ శర్మ, శ్రీమతి విశ్వసుందరమ్మ గారులు గుర్తుకొని బతుకు జీవుడా అని వాళ్ల దగ్గరకు శ్రీమతి కంభంపాటి మాణిక్యాంబ 1917 తూర్పుగోదావరి జిల్లా అమలాపురం తాలూకా తొండవరం జన్మస్థలం పుట్టారు. రైలు, బస్సు వగైరా ఆధునిక సౌకర్యాలేమీ లేని గ్రామం. ఆమె తల్లిదండ్రులు శ్రీమతి సుభద్రమ్మ, వెంపరాల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు యజ్ఞం చేసి కీర్తి సంపాదించుకున్నారు. ఆ గ్రామంలో 4-5 క్లాసులకు మించి చదవగల అవకాశం లేదు. శ్రీ కంభంపాటి సత్యనారాయణతో వివాహం అయి ఆయన సంస్కారి విద్యావంతుడు. అందువల్ల ఆమెకు సాధ్యమైనంతగా విద్యా విజ్ఞానం కలిగించాలని నిర్ణయించుకున్నారు. ఆనాడు ఇంటింటా తప్పనిసరిగా పారాయణ చేయబడుతున్న ఆంధ్ర ప్రచారిణి గ్రంథాలయం విజ్ఞాన చంద్రికా మండలి వారి ప్రచురణలన్నీ చదివేట్లుగా ఆమెను ప్రోత్సహించి రాణి అహల్యాబాయి భారతదేశ చరిత్ర, ఆంధ్రుల చరిత్ర, అబలా సచ్చరిత్ర రత్నమాల, విజయనగర సామ్రాజ్యం వంటి పుస్తకాలు ఆమె లేత హృదయం, దేశాభిమానం, జాతి పట్ల గౌరవం బాగా రేకెత్తించి. శ్రీ సత్యనారాయణ మద్రాసులో ఎంఏ చదువుతున్నారు. గాంధీ మహాత్ముని స్వాతంత్ర శంఖారావం విని 1930లో రెండవ సంవత్సరం చదువు ముగించకుండానే సమర రంగంలో దూక అరెస్ట్ అయి జైలు శిక్ష అనుభవించి, దాంతో ఆమె హృదయం ఆవేశపూరితమై తాను దేశసేవ చెయ్యాలన్న తీవ్ర సంకల్పంతో 14వ ఏటనే ఆమె సత్యాగ్రహ ఉద్యమంలో ప్రవేశించారు. ఇంచుమించు ఆ వయస్సు ఉన్నవాళ్లే అయిన శ్రీమతులు ఉద్దర్రాజు మాణిక్యాంబ, గుజ్జు నాగరత్నమ్మలతో కలిసి పికెటింగ్ చేయటం ప్రారంభం. వాళ్ళు ముగ్గురు ఏలూరులో విదేశీ వస్త్ర దుకాణాల దగ్గర పికెటింగ్ చేశారు. కొంతకాలం ఏదో చిన్న పిల్లల అధికారులు అంతగా పట్టించుకో, కానీ వీళ్ళు మరింత ఉత్సాహంతో తిరగడంతో చివరకు అరెస్టు చేయక తప్ప ఏలూరు సబ్ జైల్లో 15 రోజులు ఉంచి వదిలిపెట్టి. కానీ ఇంత చిన్నవాడు ముగ్గురు తమకై ఇంత ఇంత సాహసం చెయ్యరు, ఎవరో నాయకులు వెనక ఉండి చేయిస్తున్నారనుకున్నారు. ఆచూకీ తెలుసుకోవాలి పోలీసులు అనుకుని కాంగ్రెస్ వాలంటీర్ల వేషంలో తెల్ల గుర్రం కట్టిన బండి తీసుకువచ్చి వాళ్లను ప్రశ్నించారు. ఆ రోజుల్లో పోలీసులు చాలా మర్యాద సజ్జనుడని ఒప్పుకో తీరాలంటూ ఈనాడు నవ్వుతారు మాణిక్యాంబగా. అయినా అంతటితో ఆమె భయపడి ఆగల. ఇంకా అనేక ఊళ్లలో పికెటింగులు చేస్తూ ఉన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో నాయకులు కాంగ్రెస్ సేవాదళ శిబిరం స్థాపించి ఆమె ఆ శిబిరంలో ఉండి శిక్షణ పొందుతూ పికెటింగ్ చేశారు. ఆ సందర్భంలోనే ఆమెకు శ్రీమతి ద్రోణంరాజు లక్ష్మీబాయమ్మ పరిచయమై అక్కడ జరిగిన పశ్చిమ గోదావరి జిల్లా రాజకీయ మహాసభలలో పాల్గొని శాసన ధిక్కారం చేసిన నేరాన్ని శ్రీమతి ద్రోణంరాజు లక్ష్మీబాయమ్మ తల్లాప్రగడ ప్రకాశరాయుడు ఈయనే మా రత్న చక్రం అనేటువంటి తన ఆత్మకథ రాసుకున్నారు. కొద్ది రోజులు అది మనం ప్రసారం చేస్తాం సాయంకాలం. శ్రీ కాళీపట్నపు కొండయ్యను అరెస్టు చేసి శ్రీమతి మాణిక్యాంబను రెండవసారి అరెస్టు చేసి కొవ్వూరు సబ్ జైల్లో 15 రోజులు ఉంచి తిరిగి విడుదల చేసి దాంతో ఆమెకు జంకు తీరిపోయి మరింత నిబ్బరంగా పాత కాపుల సభలు సమావేశాల్లో పాల్గొనడం, ప్రచారం చేయడం సాగి పశ్చిమ గోదావరి జిల్లాలో కొంతకాలం ప్రచారం, పికెటింగులు చేశారు. 1932లో ప్రతి జిల్లాలో తాలూకాలో రాజకీయ మహాసభలు అత్యుత్సాహంతో పకడ్బందీగా జరపబడ్డాయి. అధ్యక్షత వహించాల్సిన నాయకుడు అరెస్టైన మరొకరికి ఆధ్వర్యంలో సభలు జరిగాయి. ఆ సందర్భంలో ప్రతి సభలో సమావేశంలో లాఠీ చార్జీలు మామూలు. అయినా ప్రజలు వెనుకడుగు వేయరు. కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరిగి పోతూనే. అటువంటి ఉద్రిక్త పరిస్థితులు 16 ఏళ్ల వయస్సు అయినా లేని ఆమె తెనాలి తాలూకా కూచిపూడి గ్రామంలో అధ్యక్షత వహించి తెనాలి తాలూకా రాజకీయ మహాసభ నిర్భరంగా, నిబ్బరంగా, నిర్భయంగా నడిపి వల్లూరి రాజయ్య చౌదరి అనుకుని వాతూరి నాగభూషణం గార్ల వంటి పెద్దలు అనేకులు అక్కడ పాల్గొ అనుకున్నట్టుగానే పోలీసు లాఠీచార్జీ చేసి ఆమెను రాజయ్య చౌదరి, నాగభూషణం గార్లను అరెస్ట్ చేసి ఆమెకు 1932 ఆగస్టు 23 6 నెలలు విడి ఖైదు శిక్ష వేసి బి క్లాస్ ఇచ్చి ఆమెకిది మూడవసారి జైలు శిక్ష. ఈ విధంగా ఆమె రాయవెలూరు జైలుకు చేరారు. అప్పటికే అక్కడ మిసెస్ కజిన్స్, మిసెస్ ప్రభు, శ్రీమతులు కుట్టిమాల్ అమ్మ, పల్లా ప్రగడ విశ్వసుందరమ్మ, ఆదుర్తి లక్ష్మీబాయమ్మ మొదలైన వారు శిక్ష అనుభవిస్తూ మిసెస్ ప్రభును అరెస్టు చేసి జైలుకు పంపుతున్నప్పుడు అధికారులు ఆమె మాంగళ్యాన్ని కూడా స్వాధీనం తీసుకొని చేశారు. పెద్ద అలజడి గది. చివరకు పార్లమెంటులో ఒక బ్రిటిష్ అతను ఈ విషయాన్ని చర్చకు తెచ్చారు. అలా మాంగళ్యం తొలగించి స్వాధీన పరుచుకోవడం ఏ జాతీయులకైనా ఏ మతస్థులకైనా తప్పు అని తేల్చారు. అప్పటి నుంచి రాజకీయ స్త్రీ ఖైదీలు మాంగళ్యాలు అవి గుచ్చిన బంగారు గొలుసు అధికారులు తాకరాదని ఉత్తర్వు అమల్లోకి వచ్చి అంతటి గాథకు నాయకురాలైన మిసెస్ ప్రభును మాణిక్యాంబగా కలుసుకున్నారు. విదేశీయురాలైన భారత స్వతంత్ర సమరంలో పాల్గొని జైలు శిక్ష అనుభవిస్తున్న మిసెస్ కజిన్స్ను చూసి ఆమెకెంతో గౌరవ సద్భావాలు కలిగాయి. పూర్వ పరిచయం ఉండటానికి శ్రీమతి తల్లాప్రగడ విశ్వసుందరమ్మ కొంగు పట్టుబడి తల్లి వెనక బిడ్డలాగా ఆమె తిరిగేవారు. 1936 ఉమ్మడి మద్రాసు రాష్ట్ర శాసనసభకు ఎన్నికలు జరిగాయి. కాకినాడ నియోజకవర్గాన్ని కాంగ్రెస్ తరఫున శ్రీయుతులు బులుసు సాంబమూర్తి, మహర్షి అంటారా, మహర్షి బులుసు సాంబమూర్తి, మల్లిపూడి పళ్ళంరాజు అభ్యర్థులు. కాంగ్రెస్ కార్యకలాపాలలో కుత్తుగా బంటిగా దిగిన సత్యనారాయణ, శ్రీమతి మాణిక్యాంబ అప్పుడు కాకినాడలో ఉంటూ ఉండే దంపతులిద్దరు అమితోత్సాహంతో కాంగ్రెస్ అభ్యర్థుల తరఫున తీవ్రంగా ఎన్నిక ప్రచారం చేసి సత్యనారాయణ తుని తాలూకా కోటనందూరులో ప్రత్యర్థుల క్రూర హింసాకాండకు కూడా గురయ్యారు. అయినా కాంగ్రెస్ ఘన విజయం ఆ దంపతులకు ఎంతో సంతృప్తి కలిగి ఆ సమయంలోనే ఆమె దుర్గాబాయి గారితో పరిచయం ఏర్పడింది. ఎన్నికల తర్వాత ఆమె మరికొంతకాలం కాంగ్రెస్ ప్రచారం చేశారు. క్రమంగా కాంగ్రెస్ సోషలిస్టు పార్టీ, తర్వాత కమ్యూనిస్టు పార్టీ సిద్ధాంతాలు ఈ దంపతులను ఆకర్షి ఏ పార్టీలో ఉన్న తాము నమ్మిన సిద్ధాంతాలకు మనస్ఫూర్తిగా ప్రచారం చేయటం, ప్రజల్లో చైతన్యం కలిగించడమే ఆ దంపతుల ఏకైక లక్ష్యం. అందువల్ల అక్కడ పార్టీ ప్రచారమే చేసి విజయవాడలో డాక్టర్ అచ్చమాంబ ఆధ్వర్యాన ఏర్పడి ఆంధ్రరాష్ట్ర మహిళా సంఘంలో చేరి ఆమె స్త్రీ జనాభ్యున్నతికి కృషి చేశారు. ఆ సమయంలో కేంద్ర శాసనసభలో స్త్రీల హక్కులు, వివాహాలు, విడాకులు మొదలైన బిల్లు అనేకం చర్చకొచ్చి ఈ చర్చల సారాంశాన్ని బట్టి ఆ బిల్లులను దేశవ్యాప్తంగా శాసనాలుగా రూపొందించాల్సి ఉంది. అందువల్ల ఆంధ్ర రాష్ట్ర మహిళా సభ ఆధ్వర్యాన్ని బిల్లుల అవసరాన్ని విపులీకరిస్తూ వాటిని బలపరుస్తూ ఆమె మహిళా లోకంలో గొప్ప ప్రచారం చేశారు. ఆంధ్ర రాష్ట్ర శాసనసభలో అయ్యదేవర కాళేశ్వరరావు గారు బహుభార్యా నిషేధ చట్టాన్ని ప్రవేశపెట్టారు. జాతి మత కుల వర్గ భేదాలు లేక ఏ స్త్రీ సౌఖ్యానికైనా భద్రతకైనా ముఖ్యమైంది ఈ చట్టం. అందువల్ల అప్పుడు కూడా ఆమె స్త్రీలలో విరివిగా ప్రచారం చేసి అంగీకార ప్రకటనకు దోహదం చేసింది. మద్రాసు రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టబడిన దేవదాసీ విధాన నిర్మూలన చట్టం, ఆంధ్ర రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టబడిన వరదక్షిణ నిషేధ చట్టం సందర్భాల్లో కూడా ఆమె స్త్రీ సామాన్యాన్ని మనస్సులో హత్తుకునే విధంగా వాటి అవసరాన్ని ప్రచారం చేసి రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో ఫాసిస్టు రాజ్యాల దురాక్రమణ భయంకర రూపం అది అలా కొనసాగిపోతే ప్రపంచ భద్రతకే ముప్పు. అందువల్ల స్త్రీలు యుద్ధం జరుగుతుంది మన దేశంలో కాదు కదా అని అసావధానులై ఉంటే దేశానికి అరిష్టం అని కష్ట నష్టాలు వివరంగా ప్రచారం చేసి, ఒకవేళ శత్రువులు మన దేశం పైకే దాడెత్తి వస్తే తమను తాము రక్షించుకోవటమే కాదు, తమ పిల్లలను సురక్షితంగా కాపాడాల్సిన బాధ్యత కూడా స్త్రీల మీదే. అందువల్ల ఆమె విమాన దాడులు జరిగేటప్పుడు పాటించాల్సిన విధులను, రక్షణ మార్గాలను వనితాలోకానికి ఎంతో ఆసక్తితో బోధించి స్వతహాగా ఆమెకు ఉన్నత విద్య అభ్యసించగల అవకాశాలు రాలా కలగల. కానీ విజ్ఞాన వికాసాల పట్ల ఆ అభిరుచితో భర్త సంస్కార భావాలు మనస్ఫూర్తిగా స్వీకరించారు. నాటి నుండి ఇవాల్టి వరకు ఏ పదవులను ఆశించలే అని రావాలని నిరాశ రాలేదని నిరాశపడ తమకై తాము పెంపొందించుకున్న జాతీయాభిమానంతో సేవా తత్పరత కార్యరంగంలో ప్రవేశించారు. ఏ కాలంలో అయినా ఏ పార్టీలో ఉన్న స్త్రీ జనాభ్యుదయాన్ని పనికొచ్చే విషయాలలో శక్తి వంచన లేకుండా పనిచేసి శ్రీమతి కంభంపాటి మాణిక్యాంబ వంటి నిస్వార్థ సేవా తత్పరుల అవసరం దేశానికి ఎప్పుడూ ఉంటూనే ఉంది. రేపు శ్రీమతి కొత్తపల్లి సరళాదేవి గారి గురించి తెలుసుకో.